హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చి మొన్న మా తమ్ముడికి ఎంగేజ్మెంట్ జరిగిందన్నాను కదా, ఆ వీడియో ఈరోజు పెడుతున్నానండి. ఎందుకంటే ఈ క్లిప్పింగ్స్ నాకు దొరకలేదు, అందరి దగ్గర కలెక్ట్ చేసుకుని పెట్టడం వల్ల లేట్ అయింది. లడ్డూలు అయితే బయటే చేయించారండి. లడ్డూలు, స్వీట్స్ అవన్నీ బయటే చేయించారు. వాటిని అయితే ప్యాకింగ్ చేస్తున్నాం మేము. ఇలా సిల్వర్ ట్రేలు దొరుకుతాయి కదా, ఆ ట్రేలో అవన్నీ కొనేసారనమాట. ముందే కొనేసారు. కింద పేపర్ వేసి లడ్డూలన్నీ సమానంగా పరిచి పైన ఫుడ్ ర్యాపర్తో ర్యాప్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ లడ్డూలు, తొక్కుడు లడ్డూలు, కాజాలు, ముందు స్వీట్స్ చేస్తాము. ఇవైతే తొక్కుడు లడ్డూలు, ఇవైతే బూందీ లడ్డూలు. తర్వాత ఇవి రెండు అయిపోయిన తర్వాత ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క స్వీట్ అందరం సెట్ చేసేసి ట్రేలో సదురుతున్నామండి. ఒక పక్కన పిల్లలేమో మెహందీలని కోన్లని పెట్టుకుంటున్నారు. ఇవి బూందీ లడ్డూలు, తర్వాత ఇవి తొక్కుడు లడ్డూలు. ఇవి మొత్తం సదిరేసాము. 2 ట్రేలు అయితే పట్టాయండి, కానీ ఒక ట్రేనే చూపించాము మేము, లాస్ట్లో చూపిస్తాను చూడండి. తర్వాత ఇవి కాజాలు, కాజాలు కూడా అలాగే పెట్టుకుని మొత్తం ట్రే అంతా సదిరేసుకుంటున్నాం అనమాట. నేనండి మా పెళ్ళికొడుకు. ఇది మైసూర్ పాక్ అనమాట. మైసూర్ పాక్ కూడా ఇట్లా ఫ్లవర్ షేప్లో చేస్తున్నాము, వచ్చేలా పెడుతున్నాం అనమాట ఫ్లవర్ షేప్లో. తర్వాత డాల్ వచ్చిందండి. డాల్ మొత్తం ముందైతే గరాటు పెట్టాము. గరాటు పైన నెక్ వరకు కట్ చేసేసి డాల్కి ఇలా రివర్స్లో బోర్లించి కింద ఇలా ఏమంటారు గేర్ వస్తుంది కదా, ఆ గేర్ అంతా మొత్తం చాక్లెట్స్ ఇవన్నీ పెట్టామన్నమాట. మా అక్క చెప్పింది ఇట్లా చేయమని. గరాటు పెట్టాము. గరాటు పెట్టేసి ఫస్ట్ దానికి డబుల్ సెట్ టేప్ అంటించేసి ఈ చాక్లెట్స్ ఉంటాయి కదా, చాక్లెట్స్ అన్నీ స్టాప్లర్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టాప్లర్ చేసుకుని మొత్తం దండలా తయారు చేసి ఒకసారి పెట్టేసామన్నమాట. మొత్తం డ్రెస్ లాగా ఫ్రాక్ లాగా వచ్చేసింది. కిట్ క్యాట్, తర్వాత ఇవేమో ఎక్లేర్స్, అల్ఫెన్ లీబే చాక్లెట్స్ ఇవన్నీ కలిపి పెట్టేసాము. పైన టాప్కి ఏమో రిబ్బన్ని ఇలా రిబ్బన్ ఇలాగా పైన టాప్ లాగా పెట్టేసామన్నమాట. సో జడ వేస్తున్నారు అనమాట, దానికి హెయిర్ స్టైల్ వేస్తున్నారు మా వాళ్ళు సరదాగా. 2-3 రకాలన్నీ తయారు చేశారు కానీ సెట్ అవ్వలేదు. సో లాస్ట్కి దానికి ఇట్లా రోల్ సమంత హెయిర్ స్టైల్ అని చెప్పి సరదాగా జోకులు వేసుకుంటూ రోల్ చేసేసి పెట్టేశారనమాట. హెయిర్ లీవ్ చేశారు. ఫైనల్గా డాల్ లుక్ చూపిస్తాను చూడండి, బాగా వచ్చింది. ఫైనల్ లుక్ మీకు ఆల్రెడీ షార్ట్లో పెట్టినట్టున్నాను చూడండి. హెయిర్ లీవ్ చేసేసి దానికి మళ్ళీ కోమ్ చేస్తున్నారు, దానికి దూతున్నారు అనమాట. సో ఇదిగో ఫైనల్ లుక్ ఇదిగోండి. స్వీట్స్ అన్నీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. మైసూర్ పాకు, తొక్కుడు లడ్డు, ఇది బూందీ లడ్డు, ఇది కాజాలు. ఈ స్వీట్స్ హాట్స్ అన్నీ మేము పట్టుకెళ్ళామండి అమ్మాయి వాళ్ళ ఇంటికి. ఆ రోజైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము అందరము మా తమ్ముడు ఎంగేజ్మెంట్కి. తర్వాత ఆదివారం రోజు వినాయకుడి బియ్యం అయితే కట్టాము. ఇది వినాయకుడి బియ్యం మూట అనమాట. సో దేవుడికి నైవేద్యం అది పెట్టి పూజ అది చేసుకున్నారు ఆ రోజు, దీపారాధన చేశారనమాట. తర్వాత వినాయకుడికి ఇలా లైటింగ్ అది పెట్టి చాలా అందంగా డెకరేషన్ చేశారండి, చాలా బాగుంది. ఏదో వినాయక చవితికి డెకరేషన్ చేసినట్టుగా అనిపించింది నాకు, బాగుంది.
తర్వాత ఇట్లా పసుపు కొట్టాము. పసుపు కొమ్ములు వేసి పసుపు దంచుతారు కదా, ఇలా పసుపు కొమ్ములు అయితే దంచుతామండి. పసుపు కొట్టడం అంటారు దాన్ని. వినాయకుడి బియ్యం రోజు కూడా పసుపు కొడతారనమాట మాకు. మళ్ళీ పెళ్లి కొడుకుని చేసినప్పుడు కూడా పసుపు కొడతారు. ఇలా రోకలికి అందంగా డెకరేషన్ చేసి పసుపు కుంకుమ పెట్టి పసుపు కొడతామన్నమాట.